తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పదిహేడవ వార్డులోని నలభై ఎనిమిది బూత్లో మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్నకు రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా మద్దిల గురుమూర్తి, ఎమ్మెల్యే అభ్యర్థిగా నాన్న కిలివేటి సంజీవయ్యను ఆశీర్వదించి గెలిపించాలని అభ్యర్థించారు. తమ ముంగిటకు విచ్చేసిన కిలివేటి సౌజన్య, కిలివేటి దివిజలకు స్థానిక మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవుని దయ, ప్రజలందరి దీవెనలతో రెండోసారి జగనన్న ముఖ్యమంత్రి అవుతారని, సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించి ప్రజల వద్దకు పాలన తీసుకొస్తారని అన్నారు. వాలంటీర్ వ్యవస్థకు ప్రజల్లో వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థను అడ్డుకునేలా కుయుక్తులు పన్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్ వ్యవస్థను అమలు చేసి ప్రజలకు సేవలు అందించబోతున్నట్టు తెలియజేశారు. ప్రజలంతా మంచి చేసిన జగనన్న ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎస్సీ సెల్ పట్టణ అధ్యక్షులు కటకం జయరామయ్య, వైసీపీ నాయకులు అన్నంరెడ్డి చంద్రారెడ్డి, పేర్నాటి రాహుల్, రహమతుల్లా, కౌన్సిలర్లు దారా రవి, పాలిటి నాగార్జున, షబ్బీర్, సరిత తదితరులు పాల్గొన్నారు.
పేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పది పదిహేడో వార్డు తిరుగుతున్నాము. ఇక్కడ ప్రజలందరి నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా గవర్నమెంట్ ఎంత డెవలప్మెంట్ చేసింది, ఎంత సంక్షేమం వచ్చింది అనేసి అందరూ మంచిగా చెప్తున్నారు. ఇలా పాజిటివ్ రెస్పాన్స్ వినడం చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరికీ తెలిసినట్టు మా మా నాన్నగారు కిలివేటి సంజీవయ్య గారు ఎప్పుడూ అందరికీ అవైలబుల్గా ఉంటారు, ఎప్పుడూ ఇక్కడే ఉంటారు, మనందరితో ఇక్కడే ఉంటారు. ఉండి అందరు ప్రజల సమ సమస్యలు ఎప్పుడు వచ్చినా వాటికి రిజల్యూషన్ తీసుకురావాలనే చూస్తారు. సో మళ్ళీ మా కిలివేటి సంజీవయ్య గారికి ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించండి. అదేవిధంగా గురుమూర్తి గారిని ఫ్యాన్ గుర్తు కోటేసి ఎంపీగా గెలిపించండి. జగనన్నను మళ్ళీ మనం సీఎం చేసుకుందాం. అప్పుడే మన రాష్ట్రానికి మళ్ళీ సంక్షేమం, అభివృద్ధి అన్నీ మంచిగా జరిగి మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. నమస్కారం అండి. Thank you.
Last term ఈ టర్మ్ మీరు కంపేర్ చేసి చూస్తే ఈ టర్మ్లో జగనన్న సీఎం అయిన తర్వాత జగనన్న సపోర్ట్తో మా నాన్నగారు కిలివేటి సంజీవయ్య గారు చాలా డెవలప్మెంట్ సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా డెవలప్మెంట్ చేశారు. స్కూల్స్ అయితే ఏమి, roads, water supply, sanitation, hospitals అన్నీ డెవలప్మెంట్ జరిగాయి. నాయుడుపేట నాయుడుపేట పట్టణంలో సిక్స్ క్రోర్స్తో ప్రభు ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించడం జరిగింది. With all the facilities, ultrasound కానీ, ఎక్స్రేస్ కానీ, విత్ సపరేట్ ప్రసూతి వార్డ్, సపరేట్ వార్డ్తో అంత with all the corporate facilities and ఇన్ఫ్రాస్ట్రక్చర్తో government hospitals వచ్చాయి సూళ్లూరుపేట. అదేవిధంగా సూళ్లూరుపేటలో ఐదు కోట్లు పద్ పదమూడు లక్షలతో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించడం జరిగింది. మరి ఇవన్నీ ఇలాగే కంటిన్యూ అవ్వాలి. ఇంకా డెవలప్మెంట్ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇంకా మెరుగైన అభివృద్ధి మనం చూడాలి అంటే ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మా నాన్నగారు కిలివేటి సంజీవయ్య గారిని ఎమ్మెల్యేగా మంచి మెజారిటీతో గెలిపించాలని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ఎంపీగా పోటీ చేస్తున్న గురుమూర్తి గారిని కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు పదిహేడో వార్డు నలభై ఎనిమిదో బూత్లో ప్రచారం అనేది చేపట్టడం జరిగింది. అలాగే కిలివేటి సంజీవయ్య గారి కుమార్తెలు ఇద్దరితో కిలివేటి సౌజన్య గారు, అలాగే కిలివేటి దివిజ గారి ఆధ్వర్యంలో ఈ ప్రచారం అనేది జ జరగడం జరుగుతుంది. ప్రజల్లోకి వెళ్తున్నాము. దాదాపు మనకు ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి ప్రజలు తిరుగుతున్నాము. పాజిటివ్ రెస్పాన్స్ ఎలా వస్తుంది అనేది కూడా మీరందరూ గమనిస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని అందరూ కూడా గుర్తిస్తున్నారు. పెన్షన్లు తెల్లవారుజామునే వచ్చి వాలంటీర్ల చేత ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఆ వ్యవస్థ మనకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే వచ్చింది. ప్రజలు వీటన్నిటికీ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చి మన జగనన్న ఉంటేనే సంక్షేమం జరుగుతుందని చెప్పి భావించి మన జగనన్న రెండోసారి సీఎంగా చేసుకోవాలని చెప్పి కూడా ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. వాళ్ళ భావాలను కూడా తెలియజేస్తున్నారు. అలాగే మన నాయుడుపేట పట్టణానికి వస్తే మన కిలివేటి సంజీవయ్య సార్ గారు నాయుడుపేట పట్టణం ఎంత అభివృద్ధి బాటలో తీసుకెళ్లారనేది నాయుడుపేట పుర ప్రజలందరూ కూడా గమనించారు. అలాగే కిలివేటి దివిజ గారు చెప్పినట్టు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎన్ని ఫెసిలిటీస్తో మన ముందుకు తీసుకొచ్చారనేది లాస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఇప్పుడు న్యూగా కన్స్ట్రక్షన్ అయిన గవర్నమెంట్ హాస్పిటల్ కంపేర్ చేసి చూస్తే ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అవసరమయ్యే ప్రతి ఎక్విప్మెంట్ అనేది కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ అవైలబుల్గా ఉంది. డాక్టర్స్ అవైలబుల్గా ఉన్నారు. అలాగే ఈ సెవెంటీన్త్ వార్డుకి వస్తే ఈ వార్డుకి దగ్గరలోనే అర్బన్ హెల్త్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది. ప్రజలకు ప్రతి నిత్యం అది కూడా మెయిన్ బైపాస్లో అందరికీ అందుబాటులో ఉండి విద్య నుంచి వైద్యం వరకు పేద ప్రజలకు ప్రతి ఒక్కటి కూడా అందే విధంగా మన సంజీవయ్య గారు కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజలందరి ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళ పరిపాలన ఎలా ఉండేదని కూడా ఐదు సంవత్సరాలు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.